రెండు వేల ఇరవై ఆరులో అదృష్టం కలిసి వచ్చే రాశులు ఏంటనేది మనం చూద్దాం. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో కొన్ని రాశులకి ఏలినాటి శని, అష్టమ శని ఉంది. అవన్నీ పోయిన తర్వాత రెండు వేల ఇరవై ఆరులో అయితే వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు చూద్దాం. మొదటిది తులారాశి. తులారాశి వాళ్ళకి ఇక రాదు అనుకుని వదిలేసిన డబ్బు కూడా చేతికి అందుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి వచ్చే ఏడాది ఏది పట్టుకున్నా కూడా బంగారమే అవుతుంది. అంటే రెండు వేల ఇరవై ఆరులో అనుకోని రీతిలో డబ్బు వస్తుంది, సంపద పెరుగుతుంది, చేపట్టే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా రెండు వేల ఇరవై ఆరులో భాగస్వామితో కలిసి వ్యాపారం ప్రారంభిస్తే అద్భుత లాభాలను పొందుతారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఒక రకంగా వీళ్ళకి ఒక వరం లాంటిదని చెప్పాలి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంతో పాటు కొత్త పనులు ప్రారంభిస్తారు. ఆకస్మికంగా ధన లాభం కూడా ఉంటుంది. ఇక ధనుస్సు రాశి వాళ్ళకు కూడా కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి చాలా బాగుంటుంది. కొత్త వ్యాపారాలకు ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. దాంపత్య జీవితంలో ఉన్న వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఉద్యోగులు తమ స్థాయిని పెంచుకుని కొత్త ఉద్యోగాల్లో చేరుతారు. వ్యాపారాల్లో మంచి లాభాలను ఆర్జిస్తారు. ఆరోగ్యం కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా రెండు వేల ఇరవై ఆరు ఏడాదిలో స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. వీరు అనేక విధాలుగా ప్రయోజనాలు పొందుతారు. మంచి ర్యాంకులు సాధిస్తారు. విద్యార్థులైతే కొత్తగా భూమిని లేదంటే స్థలాన్ని కూడా కొనుగోలు చేస్తారు. కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అయితే అద్భుతంగా ఉంటుంది. ఇక మకర రాశి వాళ్ళకు కూడా వ్యాపారస్తులకు మంచి లాభాలుంటాయి. వాటితో పాటు కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ప్రయాణాలు చేసే సమయంలో మాత్రం ఈ రాశి వాళ్ళు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. నిరుద్యోగులకు వచ్చే ఏడాది అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగం అంటే ప్రభుత్వ ఉద్యోగం కూడా వచ్చే అవకాశం అయితే మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఉంటుంది. మరి ఈ రాశుల్లో మీ రాశి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.